కేటీఆర్,హరీష్ రావు, కవితలపై వడ్డా రాజగోపాల్ రెడ్డి తీవ్రంగా మండిపడ్డారు. పది సంవత్సరాలు మీకు అధికారం ఇస్తే ప్రజలకు ఏం చేశారని ప్రశ్నించారు. ఒక్క సంవత్సరానికే ఎందుకింత రాద్ధాంతం చేస్తున్నారని అన్నారు. పేదలకు మంచి చేస్తుంటే, ప్రభుత్వానికి మంచి పేరు వస్తుంటే కేటీఆర్, హరీష్, కవిత జీర్ణించుకుంటలేరు అని అన్నారు. పది సంవత్సరాలలో చిన్నాభిన్నమైన ఆర్థిక వ్యవస్థను గాడిలోకి తెస్తున్నామని, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆధ్వర్యంలో చేసిన అప్పులకు వడ్డీలు కడుతూనే హామీలను ఒక్కొక్కటిగా నెరవేరుస్తున్నామని పేర్కొన్నారు. ప్రజలకు ఇచ్చిన హామీలన్నీ ఒక్కొక్కటిగా అమలు చేస్తామని ప్రకటించారు. చేనేత కార్మికులకు కాంగ్రెస్ ప్రభుత్వం ఆదుకుంటుందని తెలిపారు. రాజకీయ రంగ ప్రవేశమే చేనేత కార్మికుల సమస్యలతో ప్రారంభమైందని, ఆనాడు వైఎస్ రాజశేఖర రెడ్డితో మాట్లాడి నేతన్నలకు మూడు వందల యాభై కోట్ల రుణమాఫీ చేయించానని తెలిపారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డితో మాట్లాడి నేతన్నలకు రుణమాఫీ చేయిస్తామని పేర్కొన్నారు. థ్రిఫ్ట్ పథకాన్ని యథావిధిగా కొనసాగిస్తాం, సహకార సంఘాలకు త్వరలోనే ఎన్నికలు నిర్వహిస్తామని తెలిపారు.
బదనాలు చేస్తున్నారు. సంవత్సరం అయింది ఏం చేయలేదు ఏం చేయలేదు అని ఒకటే ఉరుకురుకు పడుతుండ్రు కే కేటీఆర్, హరీష్ రావు, కవిత, ఐదారు మంది. రోజు పేపర్లో చూస్తానే లొల్లి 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 లొల్లి. అరే నువ్వు పదేళ్ళు ఏం పీకినరా మీరు? ఇది ఆ సంవత్సరానికి ఎందుకు లొల్లి పెడుతుండ్రు? పదేళ్ళు ఏడబడుకున్నారు? పది సంవత్సరాల పాటు మీకు అధికారం ఇస్తే ప్రజలు ఏం చేసిండ్రు? ఒక్క సంవత్సరానికి ఎందుకు ఇంత రాద్ధాంతం చేస్తుండ్రు మీరు? ఒక్క సంవత్సరానికి అంటే మంచి పనులు చేస్తుంటే, రైతుల రుణమాఫీ చేస్తుంటే, పేదలకు మహిళలకు బస్సు సౌకర్యం కల్పిస్తుంటే, గ్యాస్ సిలిండర్లు ఇస్తే, ఉచిత కరెంట్ ఇస్తే, ఉద్యోగాలు ఇస్తే, మాకు మంచి పేరు వస్తుంటే, ప్రజలు ఆశీర్వదిస్తుంటే మీరు జీర్ణించుకోలేకపోతున్నారు అని చెప్పేది మీ ప్ర పోతున్నారు అని అనే విషయం మాకు అర్థమవుతుంది. మీ ఫ్రస్ట్రేషన్ మీ ఫ్రస్ట్రేషన్ అసలు.